మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. కోటికో నూటికో ఒక్కడే ఒక్కడు, కోటికో నూటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నదమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. ఈరోజు ప్రజాగాయకుడు, ఎప్పుడు ప్రజల గురించే పరితపిస్తున్నటువంటి ఒక గొప్ప గాయకుడు, సరస్వతి పుత్రుడు మన అందెశ్రీ అన్న మన మధ్యన లేకపోవడం అనేది చాలా చాలా బాధాకరం. ఈరోజు తెలంగాణ సమాజం ఒక గొప్ప గాయకుణ్ణి, అలానే ఎప్పుడు ప్రజల గురించి పరితపిస్తున్నటువంటి ఒక మహానుభావుని కోల్పోయింది. సో ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతి కలగాలని వారికి ఆశీర్వదించాలి. Thank you.